దేవుడు కరుణించినా పూజారి కరుణించడు. ఈ చందంగా తయారైంది ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ పరిస్థితి. ఇక ఇదే Liquor Scam లో ఢిల్లీ రౌస్ ఎవెన్యూ కోర్టు నిన్న బెయిల్ మంజూరు చేసినప్పటికీ ఈరోజు ఢిల్లీ హైకోర్టు ఆ బెయిల్ని ఆ బెయిల్ పైన స్టే ఇచ్చింది. బెయిల్ ఎందుకు ఇచ్చారు, సాక్షులను తారుమారు చేసే అవకాశం ఉంది అంటూ ఈడీ దాఖలు చేసిన పిటిషన్పై ఢిల్లీ హైకోర్టు ఘాటుగా స్పందించిన పరిస్థితి కనిపిస్తోంది. ఇందుకు రే రౌస్ ఎవెన్యూ కోర్ట్ బెయిల్ ఇవ్వ ఇచ్చినందుకు గల కారణాలు ఏంటి అని ప్రశ్నిస్తూ ప్రస్తుతానికి ఆ బెయిల్ మీద స్టే విధించిన పరిస్థితి కనిపిస్తోంది. అంటే అరవింద్ అరవింద్ కేజ్రీవాల్ అన్నీ సవ్యంగా ఉంటే ఈరోజు సాయంత్రం నాలుగింటికి ఆయన తీహార్ జైలు నుంచి బయటకు వచ్చే అవకాశం ఉండేది. కానీ వెంటనే స్పందించిన ఈడీ అందుకు సంబంధించిన బ్రేకులు వేసిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. మళ్ళీ కేజ్రీవాల్ వచ్చే నెల మూడో తారీఖు వరకు కూడా ఆయన ఇదే రౌస్ ఎవెన్యూ కోర్టు సూచించిన విధంగా ఇటు ఇప్పుడు ప్రస్తుతానికి తాజాగా ఏదైతే ఢిల్లీ హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులకు అనుగుణంగా ఆయన మళ్ళీ తీహార్ జైల్లోనే ఉండాల్సిన పరిస్థితులు తలెత్తాయి. మొత్తానికి ఒక బ్యాడ్ టైం ఢిల్లీ ముఖ్యమంత్రికి నడుస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఇదే కోణంలో కవిత ఈ కో ఈ కేసులో కవిత ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది కాబట్టి, ఇంటర్లింక్స్ ఉన్నాయి కాబట్టి అరవింద్ కేజ్రీవాల్కి బెయిల్ వస్తే కవితకు కూడా బెయిల్ వస్తుంది అనే ఒక చర్చ జరుగుతున్న నేపథ్యంలో మళ్ళీ అరవింద్ కేజ్రీవాల్ పట్ల ఈడీ చాలా సీరియస్గా ఉంది. ఈ నేపథ్యంలోనే ఢిల్లీ హైకోర్టు స్పందించింది. ఈ కారణాలన్నిటి నేపథ్యంలో కవిత కూడా ఇప్పట్లో బయటకు వచ్చే అవకాశం లేదు అనే సంకేతాలు వెలువడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. నిన్న సాయంత్రం రౌస్ ఎవెన్యూ కోర్టు బెయిల్ మంజూరు చేసింది. ఈరోజు ఉదయం పదకొండు గంటలకి మళ్ళీ దాని మీద ఢిల్లీ హైకోర్టు స్టే ఇచ్చిందంటే కేసు ఎంత తీవ్రంగా ఉంది, కేసు ఎంత దాంట్లో ఎంతమంది ఇన్వాల్వ్ అయినారు, ఎన్ని కోట్ల డబ్బులు అందులో తారుమారయ్యాయి అనే కోణంలో కూడా లోతైన విచారణ జరుగుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. సాక్షులు ఎవరు కూడా ప్రభావితం కాకూడదు అనే కోణంలో ఈడీ జాగ్రత్తగా అడుగులు వేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఈ కోణంలోనే అరవింద్ కేజ్రీవాల్కి రౌస్ ఎవెన్యూ కోర్టు ఇచ్చిన బెయిల్ను కూడా బెయిల్ పైన కూడా ఢిల్లీ హైకోర్టు స్టే విధించిందంటే కోర్టు ఇటు కేసు ఎంత సీరియస్గా ఉందో అర్థమవుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి.